హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో టమాటో మిరియాల చారు ఎంత టేస్టీ ఉంటుందో, ఈ రసాన్ని గ్లాస్లో కూడా పోసుకొని తాగొచ్చు, అంత కమ్మగా ఉంటుంది.
జ్వరం వచ్చినప్పుడు, నోరు చప్పగా ఉన్నప్పుడు ఏం తినాలనిపించదు. ఒక్కసారి ఈ రసాన్ని తినండి, స్టమక్ కూడా చాలా ఫ్రీ అవుతుంది అనమాట.
పెట్టుకొని
ఈ రసం కోసం చిన్న టమాటాలు అయితే ఒక ఐదారు, పెద్దవైతే ఒక మూడు నాలుగు తీసుకోవాలి.
నేను
ఇక్కడ నాటు టమాటాలను తీసుకున్నా. లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత టమాటాలు మునిగేంత వాటర్ పోసుకోవాలి.
టమాటాలు
జస్ట్ టమాటాలు పొట్టు ఊడేంతసేపు ఉడికించుకోవాలి. ఆ లోపు రసం పొడిని రెడీ చేసేసుకుందాం. నేను ఇక్కడ అన్ని ఒక్కొక్క స్పూన్ తోనే తీసుకున్నా. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కందిపప్పు మంచిగా ఫ్రై చేసుకొని నేనైతే ఇక్కడ రోట్లోనే దంచుకుంటున్నా, టేస్ట్ బాగుంటుందని. మధ్యలో ఒక పది ఎల్లిపాయలు వేసుకొని నూరుకోండి. ఆ తర్వాత టమాటాలని ఇలా ఉడికించుకున్న తర్వాత మంచిగా మ్యాష్ చేసుకున్న తర్వాత పిప్పిని మొత్తం తీసేయాలి. మనం నూరుకున్న రసం పొడిని కూడా అందులో కలిపేసుకోవాలి. ఇంకొన్ని వాటర్ పోసుకొని ఒక రెక్క కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మసలు పెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చేంత మసులితే చాలన్నమాట. ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఇలాగా పొంగొచ్చి మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు వేసుకుందాం. కడాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎల్లిపాయలు కచ్చాపచ్చా దంచేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చి, ఒక రెక్క కరివేపాకు, ఇంకొంచెం పసుపు వేసుకొని మనం మసల పెట్టుకున్న రసాన్ని మొత్తం అందులో వేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.